Good morning to all. దయచేసి వినండి. ఇప్పుడు హైదరాబాద్ విజయవాడ మధ్య నందిగామ దగ్గర, ఐదవరం దగ్గర ఇప్పటికి కూడా ఇంకా ఫ్లడ్ ఫ్లోటింగ్ తగ్గలేదండి. ప్రజలందరూ వాళ్ళ యొక్క ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. చాలా మంది అలాగే వచ్చి మొండిగా ఇరుక్కుపోవడం జరిగింది. 2-3 వెహికల్స్ కూడా ఈ ఫ్లోలో కొట్టిపోయాయి. దయచేసి పోలీసు ఎక్కడైతే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారో ఆ పాయింట్లో మీరు పోలీసు మాట వారు విని కొంచెం ఆ చెప్పిన రూట్లో ట్రావెల్ చేయండి. ఇంకోసారి చెప్తున్నాను, ప్రజెంట్ అయితే మాత్రం విజయవాడ హైదరాబాద్ రూటు దగ్గర నందిగామ దగ్గర మాత్రం ఎట్టి బస్సులో ట్రాఫిక్ ఎలో చేయట్లేదండి. మినిమం ఈవినింగ్ 5 వరకు ఇలాగే ఉండదు సిచ్యువేషన్. ఏమైనా ఉంటే మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. దయచేసి పోలీసు వారి డైరెక్షన్స్ పాటించండి. Thank you very much.